లేదు, వారిని చెదరగొట్టి ఉన్నాడు. యూదా వారును తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విడిచిపెట్టిన వారై ఇశ్రాయేలు వారు చేసుకొనిన కట్టడలను అనుసరించి ఉన్నారు. అంతటా యెహోవా ఇశ్రాయేలు వారి సంతతి వారిని అందరిని విసర్జించి, వారిని శ్రమ పెట్టి, దోపుడు గాండ్ల చేతికి అప్పగించి, వారిని తన సముఖము నుండి వెళ్ళగొట్టి ఉన్నాడు. అందుకనే వీరు అన్య దేశస్థులైపోయి వారు పరాయి దేశాల్లో షెల్టర్ తీసుకున్నారు. వారు చెదరగొట్టబడి ఉన్నారు. శత్రువులకు అప్పగించి ఉన్నాడు దేవుడు. నా ప్రియమైన వాళ్ళారా, ఉగ్రత కొని తెచ్చుకున్నారు. వారు తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండములను దాటించుట, ఎత్తైన బలిపీఠములు కట్టి నైవేద్యములుగా అప్పగించుకొనుట, ఇవన్నీ సాగినప్పుడు ప్రభు ఉగ్రత వారి మీదకి దిగి వచ్చింది. ఈ రోజున నీ జీవితంలో దేవుని ప్రేమించక ఏదైతే నీ హృదయములో ఆ ప్రభుకి ఇవ్వవలసిన స్థానమునకు బదులుగా వాటిని నీ హృదయంలో ఉంచుకొని ఉన్నావు, దానిని బట్టి ప్రభువు విగ్రహారాధకుడుగా నిన్ను గుర్తిస్తూ ఉన్నాడు. నువ్వు దేనిని ప్రేమించుచూ ఉన్నావు? నీ అందమా, ఐశ్వర్యమా, నీ హోదానా, నీకున్న కుటుంబమా, నీకున్న పట్టా పదవులా, ఏంటి నీ జీవితాన్ని ప్రభువుకి ఇవ్వవలసిన స్థానానికి బదులుగా ఉంచుకున్నావు? హృదయములో విగ్రహమును పెట్టుకున్నావు. కాబట్టి విగ్రహారాధకులైన మన బ్రతుకులో ప్రభు ఉగ్రతకే కారణము, మనల్ని విసర్జించుటకే మనమే కారణంగా మారిపోతున్నాం. ఈ రోజున దేవుని కృప లేనిదే, దేవుని యొక్క సహాయం లేనిదే, ఆయన కరుణతో మన పాపములు క్షమించకపోతే, నువ్వు వేడుకోకపోతే ఆయన నీ హృదయంలోకి రారు. ఆయన నిన్ను కుమారుడిగా కుమార్తెగా చేర్చుకొనడు. ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నీ బ్రతుకు ఏ విధంగా ఉంది? సరి చేసుకుంటావా? తప్పైంది, నా పితరులు చేసిన పాపము, నా పూర్వీకులు చేసిన పాపములు, నేను చేసిన పాపములు నీ యొక్క ఉగ్రతకు కారణమైంది, క్షమించుమని దేవుని వేడుకుందాము. ప్రభు మనల్ని క్షమిస్తారు. ఎందుకంటే సిగ్గు లేకుండా చేసిన ప్రతి పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అప్పుడు మనము కనికరము పొందుతాము. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.